సత్యం చంపింది బాలరాజు అని చెప్పని పక్కా సాక్ష్యాలతో బాలరాజుని జైలుకు పంపించిన దేవ. ఎస్ఐ అయితే ఇంకా కావేరికి ఫోన్ చేసి ఇక్కడ మీ ఒక మర్డర్ జరుగుందమ్మా, దాంట్లో లాస్ట్ కాల్ మీతోనే మాట్లాడినట్టుగా ఫోన్ రికార్డింగ్ ఉంది అని చెప్పని మొత్తం ఇతను ఇతను మీకే చేస్తున్నాడు అని చెప్పనంటే ఇంకా బాలరాజునే రే ఇతని పేరేంట్రా అని చెప్పని అనేటప్పటికి సత్యం బాబు అని అంటాడు. అప్పుడు ఇంకా సత్యం అని అయితే అయినా చనిపోయాడు అని చెప్పి అనేటప్పటికి ఇంకా కావేరి అయితే ఇంకా ఏడుపుతో అక్కడే అయితే కోలుబలిపడుతుంది. అప్పుడు ఇంకా చిన్ని కూడా అయితే ఏందమ్మా అని చెప్పని అంటూ ఉంటే మామయ్య చనిపోయాడంట అని చెప్పి అనేటప్పటికి ఇంకా చిన్ని అలాగే కావేరి ఇద్దరు అయితే బోర్ని ఏడ్చుకుంటూ ఇంకా అక్కడి నుంచి ఎక్కడ ఏం సార్ అని చెప్పని అడిగి అక్కడికైతే వెళ్తారు. వెళ్ళిన లోపలికి ఇంకా సత్యం అయితే ఇంకా చనిపోయి అక్కడే ఉండడం చూసి ఇంకా చిన్ని కావేరి అయితే ఇద్దరు బోర్ని ఏడుస్తూ అలాగే సత్యం దగ్గర అన్నయ్య లేయ్య అన్నయ్య అంటుంటే ఇంకా ఎస్సీ అయితే మాత్రం ఏంటమ్మా ఇతనేమైనా మీకు అన్నయ్య అని చెప్పనంటే లేదు సార్ నేను వాళ్ళ ఇంట్లోనే బాడుకున్నాను, ఇంకా అన్నయ్య లాంటి వాడేను అంటే ఈసారి ఈ అమ్మాయి ఎవరు అంటే తన వాళ్ళ మేనకోడలు అని చెప్పని కావేరి అయితే చెప్తుంది. ఇంకా ఇంత తను ఇంత ఘోరం చేసింది ఎవరు సార్ అని చెప్పనంటే ఇదిగో వీడే అని చెప్పనని అంటా అంటాడు ఎస్ఐ. అప్పుడు ఇంకా చిన్ని అయితే అయ్యో లేదు మా నాన్న ఈ పని చే చేయలేదు, మా నాన్న మా మామయ్యని ఎందుకు చంపుతాడు అని చెప్పనని చిన్ని అయితే అడుగుతుంది. అప్పుడు లేదమ్మా ఇతనే చంపాడు, మా దగ్గర పక్కా సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మేము చెప్తున్నాము అని చెప్పనంటే ఇంకా ఆ ఫోటో అయితే చూసిన తర్వాత తను ఎస్ఐ అయితే సెల్లో వచ్చిన వీడియోని అయితే వాళ్ళకు చూపిస్తాడు. ఇంకా కావేరి అయితే చూసిన తర్వాత ఇంకా దాన్ని మాపింగ్ చేసి ఇంకా బాలరాజే సత్యంని పొడిచి పొడిచి చంపినట్టుగా అయితే వాళ్ళు రికార్డింగ్ చేసి ఉంటారు. అది చూసిన తర్వాత ఇంకా కావేరి అయితే అసలు కన్నయ్యని బాలరాజే చంపాడో లేక నన్ను బాలరాజుతో కూడా వెళ్ళకూడదని చెప్పని ఏమన్నా పట్టుకుని దానికి బాలరాజు చంపాడో లేక ఇంకెవరైనా చంపి ఈ విధంగా బాలరాజు మీద వేశారో ఏమీ అర్థం కావటం లేదని చెప్పనని కావేరి అనుకుంటుంది. కానీ చిన్ని అయితే మాత్రం ఈ వీడియో కూడా అబద్ధమే, మా నాన్న అయితే ఇట్లా ఈ తప్పు చేయడు అది నాకు తెలుసు అని చెప్పని అంటుంది. అయినా అప్పుడు బాలరాజు కూడా అయితే నేను నిజంగా చెప్తున్నాను చిన్ని, సత్యం బావని నేను ఎందుకు చంపుతాను, నా నా బామ్మర్ది నేనే చంపుకుంటానా అని చెప్పని తన బోర్ని ఏడుస్తూ నేను చంపలేదు నన్ను నమ్ము చిన్ని కావేరి అని చెప్పనని తను అంటూ ఉంటాడు. ఇంకా తను ఇట్లా పక్కాగా ప్రూఫ్ చేసింది ఎవరు అని చెప్పి నన్ను అనేది తెలుసుకుంటూ ఉంటే ఇంకా సత్యం అయితే లాస్ట్ అన్న మాటలైతే గుర్తు తెచ్చుకుంటాడు. కావేరి చిన్ని ప్రమాదంలో ఉంది అని చెప్పన్న మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. కానీ పోలీసు ఎస్ఐ అయితే మాత్రం వాడిని జ జైలుకి తీసుకెళ్ళండి అని చెప్పనని ఇంకా సత్యంని అయితే ఇంకా అంబులెన్స్లో ఎక్కించుకొని ఇంటికైతే తీసుకొని వెళ్తారు. ఇంకా సత్యంని అలా చూసి ఇంక ఇంట్లో ఏం చెప్పాలా, వదిన పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి అని చెప్పని కావేరి ఒక పక్క బాధపడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు చిన్ని అయితే మాత్రం మా నాన్న చేయలేదు సార్, మీరైనా నమ్మండి సార్ అని చెప్పనని అంటే, ఏంట్రా నువ్వు చెప్పేది అంటే ఇంత సాక్ష్యాలు మాకు మా దగ్గర పక్కాగా ఉన్నప్పుడు కూడా నువ్వు తప్పించుకోవాలని చూస్తున్నావా అని చెప్పనని ఇంకా కసురుగా మాట్లాడతాడు. ఇంకా దేవ అయితే బాలరాజు అయితే మాత్రం పాపము చాలా బాధపడుతూ సార్ నేను చేయలేదు సార్ అని చెప్పిన అన్న వినిపించుకోకుండా జైలుకి అయితే తీసుకుని వెళ్తారు. ఇంకా దేవ అయితే నేను అనుకున్న ప్లాన్ ప్రకారం అటు కావేరిని ఇటు బాలరాజుని సత్యంని ముగ్గురు ఫినిష్ చేశాను, ఇంకా కావేరిని చంపేస్తే నా పని అయిపోతుంది.